రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఓకే, తొందర ఏం లేదు, నిదానంగా కూర్చుంటాం.
జనాలు కూడా వస్తాం. అసలు పతాలని ఫోన్ अभी चार बजे
బ్రీఫ్గా చెప్పంటాను.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మేము మన నాయకుడైన ex chief minister Jaganmohan Reddy అన్నకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ బిల్కి అపోజ్ చేసిన దానికోసము మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము మన పదహారు మంది టీడీపీ ఎంపీలు, రెండు ఇద్దరు జేఎస్పీ ఎంపీలతో కూటమికు జేడీఏకు సపోర్ట్ చేసింది పార్లమెంట్లో. లోక్సభలో రెండు ఎంపీలతో సపోర్ట్ చేసింది, ఇరవై మందితో సపోర్ట్ చేసింది. అది టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేయలేకుండా ఉంటే ఈరోజు వక్ఫ్ బోర్డ్ బిల్ అయ్యేది ఉండే కాదు. ఎందుకంటే మన పార్టీ వ్యతిరేకించింది. ఇంకొకటి ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏమంటే, వక్ఫ్ బోర్డు బిల్ అయినా కొద్ది క్షణాల్లోనే మన ఆన్లైన్లో తొమ్మిది వందల ఎకరాలు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు మన వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ ఆన్లైన్లో పెట్టింది లీజ్కి ఇచ్చేదానికోసము. గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం ఎవరినైనా సమ్ము అని మీరు పెట్టినారండి. ఇది ప్రాపర్టీ వచ్చేసి వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ. ఆడ బిల్ అయినా కొన్ని గంటల్లోనే మీరు కావాలంటే ఆన్లైన్లో నుంచి చూసుకోవచ్చు తీసి. తొమ్మిది వందల ఎకరాలు దాదాపు మైనార్టీ ప్రాపర్టీ, వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ తొమ్మిది వందల ఎకరాలు ఆన్లైన్లో పెట్టింది లీజ్కి ఇచ్చేదానికోసము. పెద్ద పెద్ద కంపెనీలకు, పెద్ద పెద్ద డబ్బులు ఉండే వాళ్ళకు. మన సొమ్ము అది, మన ముత్తాతల సొమ్ము అది, మనకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన సొమ్ము కాదు ఇది. వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అనేది మా తాత ముత్తాతల సొమ్ము అది. మన ఇంకోటి మన కడపలో ఉండే టీడీపీలో ఉండే ముస్లిం నాయకులు ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకంటే టీడీపీ ఎప్పటికీ ముస్లింల పక్షపాతి కాదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి ఖచ్చితంగా మన ముస్లిం మన తమ్ముళ్ళు అన్నోళ్ళు అన్నారు టీడీపీ పార్టీలో వాళ్ళు ఆలోచించుకోవాలి ఒకసారి. ఎందుకంటే టీడీపీ పార్టీ ఎప్పటికీ ముస్లిం మైనార్టీ పార్టీ కాదు. ఇంతకుముందు గతంలో మన దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముస్లిం తోడు ఉన్నారు. ఇప్పుడు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ముస్లిం తోడు ఉండాలని నేను ప్రతి ఒక్కరికి మన ముస్లిం నాయకులు తెలుపుకుంటున్నాను. ప్రతి ప్రతి వీధిలో ఉద్యమం చేస్తాం. ఇంకోటి ముఖ్యంగా ఏమంటే ఆంధ్రప్రదేశ్లో అయితే తెలీదు, కడపలో టీడీపీ కాంగ్రెస్ రెండు, ఎవరు టీడీపీ ఎవరు కాంగ్రెస్ అనేది అర్థం కావడం లేదు. రెండు పార్టీలు కలిసి ఉండాలి కడపలో. ఆంధ్రప్రదేశ్లో అయితే కాంగ్రెస్ వేరే, టీడీపీ వేరే, వైఎస్ఆర్సీపీ వేరే. కడపలో అయితే కాంగ్రెస్ టీడీపీ అంతా కలిసి ఉండాలి. అది కూడా కూటమిలో భాగంగా కాంగ్రెస్ అయిపోయింది. కడప కడపకి సంబంధించి అయితే వైసీపీ వాళ్ళకి టార్గెట్ చేస్తూ ఉన్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది అయితే మన షఫీ అన్న చెప్పినట్టు ఇది ఛానల్ అయితే ఏబిఎన్ఏ కదా, ఏబిఎన్లోనే డైరెక్ట్గా వక్ఫ్ బోర్డ్ బిల్కి ఏడు ఓట్లు వ్యతిరేకత వేసినారు అని వైసీపీ అని ఏబిఎన్లోనే ఇచ్చినారు, హిందీ ఛానల్లో కూడా ఇచ్చినారు.
వైసీపీ
ఇది మళ్ళీ ఒకసారి మన టీడీపీలో ఉండే ముస్లిం నాయకులు ఆలోచించుకోవాలా దీని గురించి. అందరికీ ధన్యవాదములు.
శంషీదా
అందరికీ నమస్కారములు. ఈరోజు మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున చెప్పుకోవాల్సి వస్తుందంటే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇండియాలో నివసించేదానికి ఎవరైనా అర్హులే. ఎందుకంటే ఇది స్వతంత్ర భారతదేశం. దీంట్లో ఒక సెక్యులర్ పార్టీ బీజేపీ. ఏంటంటే ఒక మతానికి పనిచేస్తూ ఒక ఆర్ఎస్ఎస్ భావాలు కలిగిన వాళ్ళకే పనిచేస్తున్న ఇటువంటి పార్టీకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ దుర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యం ఏమిటంటే ఈ కూటమి ప్రభుత్వం జనసేన, టీడీపీ, బీజేపీలు కలిసి ఈ రాజ్యాంగానికే తూట్లు పొడిచినాయి.
బీజేపీ
ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ సవరణ చట్టం అనేది ఎవరికి ఎవరి నాయనకు సంబంధించినది కాదు. ఇది ఓన్లీ ముస్లిం ఇండియన్ బోర్డ్ లాకు సంబంధించింది. దీంట్లో ఏమిటంటే అందరూ ముస్లింలకు పూర్వీకులు వక్ఫ్లో అంటే దానంగా వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే అనుభవించుకోవాలని ఇచ్చిన ఈ పర్సనల్ వాళ్ళు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ అన్నీ.
దేవర్ అల్లా రస్తా అల్లా పేరిట
ఈరోజు ఇండియాలోనే ఎక్కువ శాతం ఉండే ఈ వక్ఫ్ బోర్డు భూములను, వక్ఫ్ బోర్డు ఆస్తులను అందరినీ లాక్కోవాలనే ఉద్దేశంతో ఈరోజు బీజేపీకి అక్కడ బలం ఉందని ఈ మొత్తం కూటమి ప్రభుత్వాలందరినీ తీసుకుంటూ ముస్లిమ్స్లకు అన్యాయం చేయాలని మొత్తం ఇండియాలో ట్రోడ్ ముస్లింలకు పరేషాన్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఎందుకంటే వాళ్ళకు ఏవి ఇంకా ఎలక్షన్లకు పోయేదానికి ఏది ఏమీ లేదు. ఇంకా ఈ పర్సనల్ లా ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులని లాగేసుకుంటే ముస్లిమ్స్ అందరూ రోడ్ల మీద వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఈ మొత్తం ఈ ప్ర కూటమి ప్రభుత్వాలందరినీ జతకట్టుకొని వాళ్ళకు భయపడిచ్చో భయభ్రాంతులు చేసో వాళ్ళకు ఏదో ఒకటి ఈడీ అటాక్ ఏదో ఒకటి చేస్తామని భయపడిచ్చి వాళ్ళందరినీ జతకట్టుకొని ముఖమ్ముడిగా ఒక పార్లమెంటులో వాళ్లకు ఒక చట్టం తెచ్చి ఒక మైనార్టీలపైనే రుద్దుతున్నారు. ఇది నేను ఒకటే చెప్తున్నా భారతదేశ ప్రజలందరికీ, దీంట్లో ముస్లిమ్స్, హిందూ, క్రిస్టియన్స్, ఇంకా మతాలు, బుద్ధిస్టులు, సిక్కులు, ఇసాయిలు అందరూ కలిసి ఉండారు.
సిక్
ఈ ఈ ముస్లింల పైన దౌర్జన్యం అయిపోయింది అనుకోండి, మళ్ళీ క్రిస్టియన్ల పైన పడతారు.
క్రిస్టియన్
వాళ్ళది అయిపోయింది అనుకోండి, సిక్కుల పైన పడతారు. పోయినసారి చూసారా లేదా మీరు, ఎస్సీ ఎస్టీల పైన పడారు. ఈ వాళ్ళు ఫైర్ చేసుకొని పార్లమెంటు చుట్టుముట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి దిగారు. వీళ్ళ పరిస్థితి ఎట్టుందంటే బీజేపీ పరిస్థితి, ఈ కూటమి ప్రభుత్వంలో పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కూటమి వాళ్ళు వాళ్ళు ఏం చెప్తే అది వినాలా. ఎందుకంటే ఈరోజు ఒక మంచి అవకాశం టీడీపీకి జేడీయూకి ఉన్నది. వాళ్ళు అనుకోని ఉంటే ఈ బిల్లు పాస్ కాదు. వాళ్ళు కూడా ముస్లిమ్స్లు కూడా వాళ్ళని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఒక ముస్లింలకు ద్రోహం చేసే చట్టం ఈ బీజేపీ తెచ్చింది. దీనికి ఒత్తాసు పలికింది ఈ టీడీపీ, ఈ జేడీయూ, ఈ జనసేన అందరినీ ఈరోజు నామరూపాలు లేకుండా ఇండియాలో చేస్తారని సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
దానికి సపోర్టు కడపలో కూడా
ఎందుకంటే మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, వాళ్ళు మాకు మేము వింటున్నాం అంటే వీళ్ళు ఊరికే ఈ టీ బంకులు కాడ ఇక్కడ ఇక్కడ కడపలో మే రాజ్యసభలో మీ వైసీపీ కూడా సపోర్ట్ చేసింది.
కడపలో
మాకుండే ఏడు మా మా అధ్యక్షుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికి విప్పు జారీ చేయడం జరిగింది. విప్పు జారీ చేసిన తర్వాతనే మనము ఓటింగ్కు పోవడం జరిగింది.
ఓటింగ్ పాల్గొన్నాం.
ఓటుకు ధిక్కారణగా మా ఎంపీలు అయితే ఏమి, మా రాజ్యసభ మెంబర్లు ఏ రోజు పోలేదు. మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, మీ దగ్గర ఇంకేమనంటే మీ బీజేపీ ప్రభుత్వం పైన ఉంది, తెచ్చి మాకు చూపించండి.
ఆర్టీఆర్
ఇంకొకటి ఏమిటంటే మీరు సంతోషించాల్సిన వార్త, సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంప్లీడ్ అయింది ఈ వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా, వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగా. మన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సుప్రీంకోర్టులో పెట్టడం జరిగింది.
అభ్యర్థులు
వక్ఫ్ సవరణకు విరుద్ధంగా మేము దాన్ని పోరాడతాము, మీరు దాన్ని వెనక్కి తీసుకోవాలని.
సభ బోల్తే సభ బోల్తున్నారు
ఇవన్నీ అలాగే మేము ఏం చెప్తున్నామంటే రెండే రెండు మాటలు, మీకు దమ్ము సత్తా ధైర్యం ఉంటే మైనార్టీల పక్షపాతి అని మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, వక్ఫ్ బోర్డు ఇఫ్తార్ ఇందులో నేను వీగ వాళ్ళనేనని.
ఇందులో
ఈరోజు బీజేపీ వాళ్ళు మొత్తం యూపీలో డో డోజర్లే అదేదో చెప్పారు కదా మేము తెచ్చి దొబ్బుతామని, వాళ్ళు ఈరోజు వక్ఫ్ బోర్డు చట్టాలన్నీ నాశనం చేసుకుంటూ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ అన్ని ఆక్యుపైడ్ చేసుకుంటున్నారు. నువ్వు ఇచ్చిన ఈ మద్దతుతో ముస్లింలందరూ నీకు వ్యతిరేకంగా ఉండారు. నీకు ఖచ్చితంగా ఇప్పటికైనా అవకాశం ఉంది, మీరు ఆ బిల్లు వాపస్ తీసుకునే దానికి మీరు కూడా మాకు జతకట్టి మీరందరూ ఆ బిల్లు వాపస్ చేసుకునే మీరు రెండు జేడీయూ, జనసేన, టీడీపీ వీళ్ళు ముగ్గురు కడితే బీజేపీ కిందికి దిగి వస్తుంది.
సమాధి కడతారు.
ఖచ్చితంగా దీనికి బిల్లు వాపస్ తీసుకునేదానికి అవకాశం ఉంది కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. కానీ మీరందరూ ఇంక్లూడింగ్ కడప జిల్లాలో కాంగ్రెస్ కూడా టీడీపీతో కలిసింది, బీజేపీతో కలిసింది. ప్రగల్భాలు మాట్లాడడం కాదు, ఖచ్చితంగా మీరు మైనార్టీల పక్షంగా ఉంటే మాకు ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా మేము పోరాటాలు సాగిస్తున్నాము, మేము పోరాటాలు చేస్తాం కూడా.
పార్లమెంట్లోనే లేరు వాళ్ళు ఇద్దరు. జైర్ బాత్ కర్తే జైర్
మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ బిల్లు వ్యతిరేకంగా మేము పోరాడి మేము బిల్లు రాకుండా మేము మైనార్టీల పక్షాన పోరాడతామని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇప్పటికైనా మించిపోయిన అవకాశం ఏముంది, మీ నాయకునికి చెప్పించి మీరు వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా మీరు ఏం చేస్తారో చేసి మాకు చేయండి. లేదంటే మీరు ముస్లింల పక్ మైనార్టీల విద్రోహ శక్తులు అవుతారని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ద్రోహి ద్రోహి.